NELLORE జిల్లా ఇందుకూరుపేట మండలంలో వెలసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శక్తిపీఠమైన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రిక వేమిరెడ్డి దంపతులు ఆవిష్కరించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి రేపు ప్రమాణ స్వీకారం చేయనున్న సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు ఈ రూపంలో వచ్చాయని తెలిపారు. ఈ ఆహ్వాన పత్రిక వాల్ పోస్టర్ ఆవిష్కరణలో యువనాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కమలాకర్ రెడ్డి, పొన్నుబోయిన చెంచుకిషోర్ యాదవ్, పిఎల్ రావు, గంగపట్నం గ్రామం నుంచి దేవస్థానం కార్యనిర్వహణాధికారి బండి శాంతయ్య, పూజారులు మాచివోలు రామకృష్ణస్వామి, వెంకటరమణారెడ్డి, జోరోపల్లి ఫణీంద్రరెడ్డి, మారుబోయిన జనార్దన్ గౌడ్, చేవూరు కళ్యాణ్ రెడ్డి, మైపాడు మాజీ ఎంపీటీసీ గంపల సుబ్రహ్మణ్యం, అమ్మ హ్యాచరీస్ చైర్మన్ దుగ్గా శంకర్ రెడ్డి, ఉదయ్ గౌడ్, సిఆర్పి వెంకటేశ్వర్లు మరియు గంగపట్నం గ్రామస్తులు పాల్గొన్నారు.
చంద్రమాశ్రదీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. యజమానస్య శీఘ్రాతిశీఘ్రమేవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి పదవి ఆనుకూలితాబలస్య ద్వారా యజమానస్య పరిపాలనా సమయే సకల గోగణ పశుగణ అభివృద్ధిదాబలస్య ద్వారా యజమానస్య సకల కార్య దిగ్విజయదాబలస్య ద్వారా యజమానస్య నిరంతరం మహాలక్ష్మీ స్వరూపిణే చాముండేశ్వరి దేవత శ్రీ గంగా పార్వతీ సమేత ఉదయకలేశ్వర స్వామి దేవత అలమేల్ మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహదాబలస్య ద్వారా యజమానస్య రాజద్వారే రాజముఖే నిరంతరం మహదైశ్వర్యాభివృద్ధిరస్తు తథాస్తు. శతమైశ్వర్యం భవతి శతమనంతం భవతి శతమితి శతం దీర్ఘమాయుః పరమేశ్వర కరుణా కటాక్ష బల సిద్ధిరస్తు తథాస్తు.
పూర్తిగా ఓపెన్ చేయండి అక్క. ఇంకా కొంచెం వెనక్కి.
ఈ రెండు రండి మీరు కూడా.
మేము తర్వాత వస్తాం.
తర్వాత ఏముంది అందరూ.
విలేజ్.
బృహంతే రాజా వరుణ బృహంతేవ బృహస్పతిః బృహంతేంద్రస్యాగ్నిశ్చ రాశ్చంద్రరహితాం భ్రువం భ్రుమో నభో నభో భవతి జాయమానోన్న కేశరసామే చక్నే భాగం దేవేభ్యా విదదాశ్చాయంత చంద్రమా.